మాజీ శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు నాకు చదువు తప్ప ఏం లేదు. ఓన్లీ చదువు నుంచే నేను ఈ స్థాయికి వచ్చినా కనుక, చదువు అనేది ఇంపార్టెంట్, ఎంత ఇంపార్టెంటో తెలుసు కనుక, నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో జరగని కార్యక్రమాలు విద్యాపరంగా జరిగినాయి. ఎట్లా డిగ్రీ కాలేజ్ అయింది, పాలిటెక్నిక్ కాలేజ్ అయింది. ఈ రెండింటికి ఓన్లీ పేపర్లే, degree college sanction, polytechnic college sanction ఉంటే బతిమిలాడి మొక్కి దండం పెట్టి ప్రైవేటు రవీంద్ర స్కూల్ ఉంటుంది శాంతినగర్లో, ఆ సొసైటీ ఖమ్మంలో వాళ్ళను ఒక పెద్ద మనిషి ఉంటాడు, మీకు తెలిసి ఉంటుంది, బసపూర్ణ ఆయన పోయి ఎమ్మెల్యే ఉండి కాళ్ళు మొక్కిన, ఇంతకంటే ఒక ఇది లేదు, మీది వేస్ట్ ఉంది భూమి అని భూమి తీసుకొని నేను సొంత డబ్బులు పెట్టి బెంచీలు, డిగ్రీ చేసిన ఆడపిల్లలు కింద కూర్చుంటున్నారు, మంచిగా అనిపించకపోతే నేను సొంత డబ్బులు పెట్టి అన్ని ప్రైవేట్ స్కూళ్ళలో పిలిచి మీ దగ్గర పాడుపడ్డ కుర్చీలు బెంచీలు ఉంటాయి ఇవ్వండి అని అవి తీసుకొని నా డబ్బులు పెట్టి రిపేర్ చేయించి ఆడపిల్లలు కింద కూర్చోకుండా బెంచీలు కుర్చీలు వేసి, లెక్చరర్లు కూడా ఓన్లీ కాగితం వచ్చింది, లెక్చరర్లు కూడా లేకపోతే ఇట్లే మన చదువుకున్న పిల్లలు ఉంటే పార్ట్ టైం లెక్చరర్ లాగా పెట్టి నేను సొంత జీతం ఇచ్చి నడిపించి ఒక 1.5 ఇయర్ తర్వాత అప్పుడు ఎమ్మెల్యే డబ్బులు శాంక్షన్ చేసి ఇప్పుడు కలకల కలకలలాడే బిల్డింగ్ వచ్చింది. పాలిటెక్నిక్ కాలేజ్ వచ్చింది, దానికి కూడా బిల్డింగ్ వచ్చింది. తర్వాత నెక్స్ట్ ఇయర్ హాస్టల్ తెచ్చిన హాస్టల్కి బిల్డింగ్ మీరు చూడండి శాంతినగర్లో, ఎందుకంటే శాంతినగర్ సెంటర్ అవుతుంది, ఇటు ఐజ నుంచి అలంపూర్ వరకు పోతుంది. అట్లా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ వచ్చినాయి. 7 రెసిడెన్షియల్ స్కూళ్ళు ఏ నియోజకవర్గంలో రాలే ఒక టర్ములో. బీసీవి, ఎస్సీవి, మైనార్టీ, ఉండవల్లిలో మైనార్టీ ఉంది, 2 బీసీ ఉన్నాయి, 3 ఎస్సీ ఉన్నాయి. అట్లా ప్రతి మండలానికి రెసిడెన్షియల్ స్కూల్స్ తెచ్చినాం. కానీ మీరు అన్నట్లు జూనియర్ కాలేజెస్ ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఒక్కటి కూడా జూనియర్ కాలేజ్ లేదు, ఒక్కటి. మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గర కొడంగల్ ఇచ్చింది తప్ప ఇవ్వలే. అటువంటి ఇయ్యడం అంటూ జరిగితే తప్పకుండా మనకు డిగ్రీ కాలేజ్ ఐజాకు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అలంపూర్ ఏమో కొనాకైంది, అది శాంతినగర్లో పెట్టినాము. కాకపోతే నియోజకవర్గానికి ఒకటే అన్నట్లు ఉండే అప్పుడు. ఇప్పుడు ఆ అవకాశం వచ్చింది మన గవర్నమెంట్లో. ఎడ్యుకేషన్ కూడా ఎడ్యుకేషన్ మినిస్టర్ సీఎం గారే ఉన్నారు కనుక ఎడ్యుకేషన్ మీద ప్రత్యేక దృష్టి ఉంది కనుక చేసే అవకాశం ఉంది, తప్పకుండా చేయడానికి ప్రయత్నం చేద్దాం. కానీ మీడియా ద్వారా మీరు అందరూ తెలుసుకోవాల్సింది, మీడియా ద్వారా చెప్తున్నా కూడా జనానికి, నేను గెలిచింటే నేను పోయి అడగడానికి హక్కు ఉంటుండే, నాకు బాధ్యత కూడా ఉంటుండే. గెలిచిన వాళ్ళకే ఇవ్వడానికి ఫండ్స్ లేకనో వనరులు లేకనో ఇబ్బంది పడుతున్నటువంటి ఆర్థిక పరిస్థితి ఉన్న రాష్ట్రంలో నేను ఓడిపోయి కూడా ఏం ముఖం పెట్టుకొని పోయి అడుగుదు? నాకు ఎంత సాన్నిహిత్యం ఉన్నా, ఎంత క్లోజ్ ఉన్నా, సీఎం ఉన్నా, మంత్రులు ఉన్నా పోవడానికి నైతికమైనటువంటి అర్హత కోల్పోయినటువంటి బాధ అయితే ఉంది. అయినప్పటికీ ప్రయత్నం చేస్తా, కానీ జనం ఆలోచన చేయాలి. ఆ రోజు 2 ఏళ్ల క్రితం వచ్చి ఏం చెప్పింది? కులం పేరు మీద ఓట్లు వేసుకుంది. ఓ ఈ కులం వాళ్ళు ఒకటైనారని విషము చిమ్మి బీసీలను ఇంకో అగ్రవర్ణ అట్లా ఒకటి చేసింది. కులం పేరు మీద చిన్న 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 సంకుచిత ఆలోచనలతోటి డబ్బు మందు ఇష్టం వచ్చినట్టు చేసి వాళ్ళ అధికారంలో ఉంది కనుక అధికార పార్టీని వాడుకొని ఆ రకంగా చేసింది కదా, జనం నమ్మిరు కదా. 2 ఏళ్ళు అయింది, ఎప్పుడన్నా ఎక్కడన్నా ఆ రోజు ప్రగల్భాలు పలికిన ఇంతలేసిన ఎమ్మెల్సీ కానీ గెలిచిన పిల్లాడు పాపం ఎందుకనాలి, పిల్లాడు తెలుసో తెలియకున్నా ఆయన ఇదే ఎవరన్నా ఎక్కడన్నా ఎప్పుడన్నా ప్రజా సమస్యల పరిష్కారం కొరకు పని చేసినట్లు కనిపించింది ఆలోచన చేయండి. 2 ఏళ్ళు అయింది. ఓడిపోయినా ఏదో క్షణికావేశంలోనో లేకపోతే ఒక సైకలాజికల్ గేమ్ ప్లాన్లోనో లేకపోతే సెంటిమెంటల్ ఫూల్స్ని చేసి ఆ రోజు వాళ్ళు అట్లా చేసారు. కానీ నా నియోజకవర్గ ప్రజలకైతే అధికారం ఉంది కనుక, రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి అండదండలు ఉన్నాయి కనుక, ప్రభుత్వ అధికారం ఉంది కనుక ఎన్ని జీవోలు తెచ్చి ఇంకా ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాం. ఒక్క కాగితం, ఒక్క ఆఫీస్, ఒక్క రూపాయి, ఒక్క జనానికి, ఒక్క కమ్యూనిటీకి, ఒక్క ఊరికి చేసిందేమని చెప్తున్నాడు. 2 ఏళ్ళు. మళ్ళీ ఇప్పుడు ఆ పెద్ద మనిషి, ఆ బంగ్లా, ఆ కాంపౌండు, ఆయన చెప్పిండు, ఈయన చెప్పిండు, ఆ ఇన్ఛార్జ్ చెప్పిండు, ఈ ఇన్ఛార్జ్ చెప్పిండు అంటే మళ్ళీ జనం అట్లే ఒకవేళ పోతే నియోజకవర్గము, మన ప్రజలు, మన పిల్లల భవిష్యత్తు అధపాతాలను పోతుంది. ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి అని చెప్తూ, ఇంకా కూడా ఒకవేళ మన లోపల మార్పు రాకపోతే మన నియోజకవర్గాన్ని ఎవరు కూడా బాగు చేయలేరు. కనుక మన లోపల మార్పు రావాల్సిన అవసరం ఉందని కూడా విజ్ఞప్తి చేస్తాము.